జయప్రదం చేయండి 22వ తారీఖు రైతు సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి 22వ తారీఖు రైతు సదస్సును.
జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి కార్మిక రైతు సంఘం సమైక్య ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి రైతు కార్మిక సమైక్య ఐక్యత. జిందాబాద్ ఎంసీపీఐ.
జిందాబాద్.
జిందాబాద్ ఎంసీపీఐ.
జిందాబాద్. వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కౌలు రైతులు రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కౌలు రైతులు రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జరిగినటువంటి పంట నష్టానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి తక్షణమే మద్దతు ధర ప్రకటించి ఎవరైతే చిన్న రైతులు ఉన్నారో వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మన గుడివాడ పట్టణానికి మా రాష్ట్ర కార్యదర్శులు మల్రెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే రైతు సమస్యలు ఉన్నాయో ఆ రైతు సమస్యలు తొందరలో పోరాడదామని చెప్పేసి మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాకు మాట ఇవ్వటం, అట్లాగే రేపు రాబోయే రోజుల్లో గ్రామాలు వెళ్ళి ఎవరైతే బడుగు బలహీన వర్గాల రైతులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడి పరిపూర్ణమైనటువంటి న్యాయం చేస్తామని చెప్పేసి ఈ రోజున మా రాష్ట్ర కార్యదర్శులు మర్రెడ్డి వెంకటరెడ్డి గారు మాట ఇవ్వటం జరిగింది. తక్షణమే రాబోయే రోజుల్లో ఆ సమస్య కూడా త్వరలో క్లియర్ చేస్తామని చెప్పేసి వాళ్ళని ప్రతి గ్రామానికి పర్యటనలో తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు మా వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి వారు పైవారి దృష్టికి తీసుకెళ్ళి వారికి సంపూర్ణమైన న్యాయం చేస్తానని చెప్పేసి ఈరోజు ఆయన మాట ఇవ్వటం జరిగింది. తొందరగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో బడుగు బలహీన వర్గాలు మొన్న జరిగినటువంటి పంట నష్టం చాలా దుర్భరమైన పరిస్థితి. అప్పులు తీసుకొచ్చి రకరకాలటువంటి ఇబ్బందులు పడి పుస్తులు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి, ఎండు తాకట్టు పెట్టుకొని పంటలేస్తే మరి దుర్భరమైన జీవితం గడపాల్సి వచ్చింది. ఈ ఉత్పత్తికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణమైనటువంటి న్యాయం చేయాలని చెప్పేసి మా వెంకటరెడ్డి గారు ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వారు కూడా మాట్లాడతారని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తాం.
గత నెలలో మన రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో సంభవించినటువంటి మోంతా తుఫాను చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని రైతాంగాన్ని నష్టానికి గురి చేయటం అనేది జరిగింది.
ప్రభుత్వాలు కన్నా సహకరించకపోయేటట్టయితే సాధారణమైనటువంటి రైతు కానీ కౌలు రైతు కానీ కోలుకునే పరిస్థితి ఉండదు. ఒక్క వరి ధాన్యమే కాదు, ఇతర పంటలు కూడా, మినపంట కానివ్వండి, ప్రత్తి పంట కానివ్వండి, చాలా తీవ్రంగా నష్టపోవటం అనేది జరిగింది. ఆ సందర్భంగా వచ్చినటువంటి గాలి పత్తి కొమ్మలన్నింటినీ కూడా విరిచేసిన దానివల్ల అడుగునున్నటువంటి కాయంతా కూడా నల్లగా కప్పేసిపోవటం, అదేవిధంగా విచ్చుకున్నటువంటి పత్తి కాయలు అది గిడసబారిపోవటం, ప్రత్తి దాంతో దిగుబడి రాకుండా పోవటం అనేది జరిగింది. కనుక పత్తి రైతుని 3 సార్లు వేశారు ఈ మినుము, అది కూడా తుడిచిపెట్టుకుపోవటం అనేది జరిగింది. మెట్ట ప్రాంతాల్లో మినుము అపారమైనటువంటి నష్టం, ప్రత్తి అపారమైనటువంటి నష్టం, లంక గ్రామాల్లో మరీ ఘోరమైనటువంటి పరిస్థితి. పసుపు, కంద, బొప్పాయి ఈ పంటలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయినాయి లంక గ్రామాల్లో. కనుక ఈ నష్టాన్ని అంతటినీ కూడా ఎన్యూమరేటర్స్ని గ్రామీణ ప్రాంతాలకి, ముఖ్యంగా ఆ పొలాలకు పంపించి ఎన్యూమరేట్ చేసి వాస్తవ నష్టాల్ని పరిగణలోకి తీసుకుని రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించవలసినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది అని AIKF All India Kisan Federation demand చేయటం జరుగుతుంది. ఈ వెలుగులోనే ఈ నెల 22వ తారీఖు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఏఐకేఎఫ్ రాష్ట్ర సదస్సుని నిర్వహించడం అనేది కూడా జరుగుతుంది. దానిలో ఈ అంశాలన్నింటినీ కూడా చర్చించి ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆందోళన కార్యక్రమాన్ని కూడా రూపకల్పన చేయటం జరుగుతుంది అని ఈ సందర్భంలో తెలియజేయటం జరుగుతుంది.
వర్ధిల్లాలి కౌలు రైతు సమైక్య, వర్ధిల్లాలి రైతు సమైక్య, వర్ధిల్లాలి కౌలు రైతు సమైక్య.
అట్లాగే ఇక్కడ ఇంకొక సమస్య గుడివాడ పట్టణం కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో చాలా పేదవాళ్ళు, రిక్షా కార్మికులు, బల్ల రిక్షా కార్మికులు, ఏ విధమైనటువంటి గృహవసతి లేకుండా చాలా ఇబ్బందుల పాలవుతూ ఉన్నటువంటి పరిస్థితి. కనుక గృహ నిర్మాణం చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాజ్యాంగబద్ధంగానే ఈ యొక్క ప్రభుత్వాల మీద ఉంటుంది. ఆ విధంగా ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి పేదలు వారందరికీ కూడా ఇళ్ళు లేనటువంటి వాళ్ళందరినీ కూడా సర్వే చేసి ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా గృహాలు నిర్మించి, వచ్చేసి ఇళ్ల స్థలం ఇవ్వటం కాదు, గృహాలు నిర్మించి అన్ని సౌకర్యాలతో ఇళ్ళు కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేయటం అనేది జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో దీన్ని ఒక ప్రధానమైనటువంటి సమస్యగా తీసుకుని మేము ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అనేది కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.
వర్ధిల్లాలి ఏఐసిటి ఐక్యత, వర్ధిల్లాలి ఏఐసిటి ఐక్యత.